చిన్న కథ కనువిప్పు. ఓ ఊర్లోనేమని రామయ్య కిట్టయ్య అని ఇద్దరు ఉంటారు. రామయ్య చాలా మంచివాడు, ఎవరి జోలికి వెళ్ళు, మంచి పనులు చేస్తూ మంచిగా మాట్లాడుతూ అందరితో చక్కగా ఉంటాడు. ఈ కిష్టయ్య అన్నవాడు ఏం చేస్తుంటాడంటే ఎప్పుడు ఎవరితో తగులు వేసుకుంటూ ఉండడం, ఎవరినో ఏదో ఒకటి అంటూ ఉండడం, ఏదో ఒకటి గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉండడం, లేదా కోపంగా ఎవరినో తిట్టడం, ఇది ఏదో ఒకటి అలా వెతుక్కుని వెతుక్కుని చేస్తాడు. ఈ రామయ్య మటుకు ఏమీ చేయకుండా బుద్ధిగా ఉంటాడు. అందరూ రామయ్యని ఇష్టపడతారు ఆ ఊర్లోని. ఈ కిష్టయ్యని అందరూ తిట్టుకుంటూ ఉంటారు. ఇలా కొన్నాళ్ళేసిన అతనికి కిష్టయ్యకి చాలా కోపం వస్తుంది. ఎప్పుడు ఈ రామయ్యని పొగుడుతారు అందరూ, ఈ రామయ్య నాతో ఎలాగైనా తగువ వేసుకోవాలని ఏం చేస్తాడు, అందరూ పడుకున్నాక రాత్రి లేచి ఇంత బురద తీసి ఆయన ఇంటి గోడ మీద చల్లుతాడు. పొద్దునే రామయ్య లేచి చూస్తాడు, ఆ బురద ఉంటుంది, అయ్యో బురద ఉందంటాడు, కడిగేసుకుంటాడు. అయిపోతుంది, ఆ రాత్రి అయిపోతుంది. మళ్ళీ రాత్రి ఇలా వేస్తాడు. ఇలా రోజు కొన్నాళ్ళు చేస్తూనే ఉంటాడు, ఆ ఇంటి మీద బురద వేస్తూనే ఉంటాడు. వేస్తూ ఉంటేను అప్పుడు ఓనాడు ఇంకా కిష్టయ్య ఉండలేకపోతాడు. ఏంటి ఎన్నిసార్లైనా ఈ రామయ్య నాతో తగుకురాడేంటని తనే వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఏంటి రామయ్య, రోజు నీ ఇంటి మీద బురద వేస్తున్నాను కదా, నువ్వు నాకు కనీసం నాతో తగువుకు రాలేదు, పరోక్షంగా కూడా నన్ను ఏమీ అనట్లేదు, ఏమీ చేయట్లేదంటే రామయ్య నవ్వు నవ్వాడు. నువ్వు రోజు బురద వేస్తున్నావు, నేను కడిగేసుకుంటున్నాను, దానికి నేను నీతో ఎందుకు గొడవ పెట్టామంటే, అలాగే నీ ఇంటికి రోజు ఇల్లు పాడైపోతుంది కదా, బురద పడుతుంది కదా, మరి నువ్వు ఎంత కడిగినా ఇల్లు కొంచెం ఇదవుతుంది కదా అంటే, అప్పుడు చెప్తాడు రామయ్య కిష్టయ్య తోటి, కిష్టయ్య నువ్వేమో రోజు మట్టి చేత్తో తీసుకుని ఆ బురద చేత్తో తీసి వేస్తున్నావు, నేను కడిగేసుకుంటున్నాను పోతుంది, అది గోడ, అది గోడ ప్రాణం లేనిది. కానీ నువ్వేం చేస్తున్నావు, నీ చేత్తో తీసి మట్టి వేస్తున్నావు. నీ చేతికి ఉన్న ఎంత మురికి అంటుకుందో చూడు, నీ మనసులో మురికంతా నీ చేతిలోకి వచ్చింది, నీ చేతిలో మురికంతా నా గోడ మీదకి వచ్చింది. నేను కడిగేసుకుంటున్నాను, నువ్వు కడిగేసుకోవట్లేదు. నీ మనసులో మురికిని అలాగే ఉంచుకున్నావు, అందుకే అలా చేయగలదు చేసావు. దీంతో నీతో గొడవపడి నేను ఏమీ సాధించలేను, ఎందుకు గొడవ పడ్డం, హాయిగా ఇలా ఊరుకున్నాను, చూసావా నువ్వే అర్థం చేసుకున్నావు. అప్పుడు కిష్టయ్య చాలా సిగ్గుపడ్డాడు. అప్పుడు ఆయన కనువిప్పు కలిగింది, రామయ్య ఎంత బాగా చెప్పావు కదా నువ్వు, నా చాలా తప్పైందని. అప్పటి నుంచి కిష్టయ్య కూడా రామయ్యలాగే ఉంటూ అందరికీ సాయం చేస్తూ ఎంతో మంచివాడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇదండి కనువిప్పు కథ పేరు. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.